లోకల్ వార్ ఆ రెండు పార్టీలు కుట్రలు చేసినా don't care అంటోంది భారతీయ జనతా పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో కమల వికాసం ఖాయమన్నారు Telangana B J P chief Kishan Reddy. Ward member నుంచి జెడ్పీ చైర్మన్ వరకు అన్ని పదవుల్ని కైవసం చేసుకునేలా చిత్తశుద్ధితో పనిచేయాలని కార్యకర్తలకి పిలుపునిచ్చారు కిషన్ రెడ్డి.
షెడ్యూల్ విడుదల కాకముందే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలైంది. ఈసారి సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల్లో సత్తా చాటాలని బీజేపీ ఉవ్విళ్లూరుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసం ప్రజాప్రతినిధులు, పదాధికారులతో బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్, మరో ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ వర్క్షాప్ నిర్వహించారు. ఎన్నికల రూట్ మ్యాప్ రెడీ చేసి క్యాడర్ను ఎన్నికలకు సమాయత్తం చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారానికి మలుపుగా భావిస్తోంది బీజేపీ. అందుకే ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎప్పుడు షెడ్యూల్ వచ్చినా కథన రంగంలోకి దూకేందుకు ప్రణాళికలు రచిస్తోంది.
ఒక దిక్కు పూర్తిగా వైఫల్యమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరొక దిక్కు ప్రజల విశ్వాసం లేనటువంటి ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు మరి భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఈ దిశలో మనం అందరము ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజా సమస్య మీద పోరాటం చేసి ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నము చేయాల్సినటువంటి అవసరం ఉంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు అన్ని స్థానాల్లో పోటీ చేస్తామన్నారు కిషన్ రెడ్డి. ఎన్నికల్లో విజయం కోసం అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు బీజేపీ తెలంగాణ చీఫ్ కిషన్ రెడ్డి.
వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనము పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీ వార్డు నుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు కూడా మనం దృష్టి కేంద్రీకరించి మనము పనిచేయాల్సినటువంటి అవసరం.
బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లాలన్నారు కిషన్ రెడ్డి. ఆరు గ్యారంటీలిచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని నిలదీయాలన్నారాయన.
కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఏదో రకంగా భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలంటే మరి మనం ఏదో రకంగా నాటకాలు ఆడాలనే విధంగా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వాళ్ళు కుట్రలు చేస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ రెండు పార్టీల యొక్క నిజస్వరూపం మనం ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
అంతకుముందు ఎంపీలు, ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా భేటీ అయిన సునీల్ బన్సల్ వారికి కీలక సూచనలు చేశారు. వీలైనంత త్వరగా పార్లమెంట్, జిల్లా, మండల స్థాయిలో స్థానిక ఎన్నికలకు ఇన్ఛార్జీలు నియమించుకోవాలని ఆదేశించారు. ఈ నెల చివరి నాటికి ఇన్ఛార్జీల నియామకం పూర్తి కావాలన్నారు బన్సల్.